నమస్తే సదా వత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఈ మధ్య కానీ చాలా రోజుల నుంచి దేశభక్తిని తర్వాత ధర్మనిష్టను కలిగినటువంటి వ్యక్తుల్ని కొంతమంది అవహేళనగా మాట్లాడుతుంటారు, అంధభక్తులు అంధభక్తులు అనేసి. ఈ అంధభక్తులు ఈరోజు దేశం కోసం ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నటువంటి భక్తులు, ఆ విషయం మర్చిపోతున్నారు. పరివార భక్తులు. దానికంటే ఒక ముఖ్యమైన పదము మన గౌరవనీయులు హిందూ హృదయ సామ్రాట్ బాలాసాహెబ్ థాకరే గారు చెప్పారు, దాన్ని లాస్ట్లో చెప్తాను. కానీ ఆయన ఒక మాట చెప్పాడు, I am a mad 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 Hindu అన్నాడు. అదేవిధంగా నేను కూడా I am a mad mad Hindu. ఇటువంటి ఎవరైతే దేశభక్తి ధర్మ పరిరక్షణ కలిగినటువంటి వాళ్ళని అంధభక్తులుగా మాట్లాడే వాళ్ళకి, వాళ్ళ పరివార భక్తులకి ఒక విషయము నేను తెలియజేస్తూ వీళ్ళని ఏమనాలా అనే దాన్ని లాస్ట్లో చెప్తాను అనమాట. మిత్రులారా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారతదేశం పైన అంటే బంగ్లాదేశ్ విభజన సందర్భంగా పూర్తిగా ఏం జరిగిందంటే యుద్ధం జరిగింది. ఏరు పాకిస్తాను భారతదేశం మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పదమూడు రోజుల్లో ఆ యుద్ధం ముగించబడింది. మూడు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవ సంవత్సరంలో ప్రారంభమైతే అది పదహారు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి అంతమైంది. పదమూడే పదమూడు రోజుల్లో అంతమైపోయినటువంటి అద్భుత విజయాన్ని సాధించినటువంటి మానిక్ షా ఆధ్వర్యంలో ఉన్నటువంటి సైన్యము గొప్ప విజయం సాధిస్తే తొంభై మూడు వేల మంది సైనికులు, పాకిస్తాన్ సైనికులు ఈస్ట్ పాకిస్తాన్లో లొంగిపోవడం జరిగింది. ఇది భారతీయులుగా మనం గర్వించాల్సిన విషయం. ఆనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో గొప్ప విషయం అన్నమాట, అత్యంత అద్భుతమైనటువంటి విషయం. మొత్తం ప్రపంచంలో రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అంత గొప్పగా లొంగిపోయినటువంటి సైన్యం ఏదీ లేదు. తొంభై మూడు వేల మంది తొంభై మూడు వేల మంది వాళ్ళకు ఉండేటువంటి మూడు లక్షల అరవై ఐదు వేల మందిలో తొంభై మూడు వేల మంది సరెండర్ అయిపోయిన, మేము లొంగిపోయినామనేసి నియాజీ అనేటువంటి సైనికాధికారి చేత లొంగిపోవడం జరిగింది. ఇది గొప్ప విషయం. ఇక్కడ ఆనాటి ప్రధాని కూడా మనం చేయాలి. ఇక్కడి నుంచే వీళ్ళు తిరకాసు అనేటువంటి విషయాలు. ఈ విధంగా లొంగిపోయినటువంటి తొంభై మూడు వేల మందిని గౌరవంగా పంపించడం జరిగింది. మనకి ఎంత నష్టము, కాశ్మీర్లో మన భూభాగాలను ఆక్రమించిన తర్వాత కూడా వీళ్ళకు బుద్ధి రాదు. ఏది పరివారవాద కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు. అంతకంటే ఘోరమైన విషయం ఏమంటే, అదే యుద్ధంలో తొంభై మూడు వేల మందిని పం పాకిస్తాన్ పంపిస్తే అదే యుద్ధంలో పట్టుబడ్డ యాభై నాలుగు మంది the forgotten fifty four Indians lost soldiers from Indo Pak war of nineteen seventy one, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యాభై నాలుగు మంది సైనికులు పాకిస్తాన్లో దొరికిపోయి వాళ్ళు ఏమైనారో నేను ఈనాటికి కూడా తెలియనటువంటి పరిస్థితి ఉండదన్నమాట. అంటే తొంభై మూడు వేల మందిని మనకు రావాల్సినటువంటి కాశ్మీర్ ప్రాంతాన్ని కానీ మనకు రావాల్సినటువంటి ఎంతో కల కల నష్టాలు కలగజేసినటువంటి పాకిస్తాన్ పైన ఎటువంటి ఒత్తిడి తీసుకురాకుండా మనకు రా మన సైనికులు యాభై నాలుగు మంది వాళ్ళ చేతిలో ఉంటే కూడా ఈ తొంభై మూడు తొంభై మూడు వేల మందిని ఇచ్చివేయడం జరిగింది. దీన్నే అంటారు భారత్ మాతకి జై, జై శ్రీరామ్.